ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం కూడా బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి వెంటనే గోమాతను తాకు. గోమాతను తాకావు అంటే నువ్వు అదృష్టవంతురాలివమ్మా. ఈరోజు శుక్రవారం. గోమాతను తాకిన నీకు లక్ష్మీ కటాక్షాన్ని పొందుతావు. ఈ వీడియో నీ కంట పడింది అంటే నువ్వు అదృష్టవంతురాలివి తల్లి అని చెప్పి బాబాగారు మనస్ఫూర్తిగా మనకు ఒక సందేశాన్ని అందించడానికి, ఆ సందేశం ద్వారా మనకు ఒక మంచిని తెలియచేయటానికి, లక్ష్మీ కటాక్షాన్ని కలిగించడానికి బాబాగారు ఒక సందేశంతో మన ముందొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున నీకు లక్ష్మీ కటాక్షాన్ని అందించడానికే వచ్చాను. కాబట్టి ఈ గోమాతను వెంటనే తాకు తల్లి. ఈ గోమాతను తాకిన నీకు లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. అది ఎలాగో అని చెప్పి వివరంగా చెప్తాను విను. లక్ష్మీదేవి భూసంచారం చేసేటప్పుడు గోమాత దగ్గరకు వచ్చి, నేను నీలో ఉంటాను, నాకు అనుమతి కావాలి అని చెప్పి గోమాత అనుమతి అడిగిందంట. అయ్యో, అదేంటమ్మా అలా అంటున్నావు? నువ్వు ఏ ఇంట్లో కూడా స్థిరంగా ఉండవు కదా, అలాంటిది నా ఒంట్లో స్థిరంగా ఉంటాను అంటే ఎలా నమ్మేది అని చెప్పి ఆ గోమాత లక్ష్మీదేవితో అన్నప్పుడు లక్ష్మీదేవి అంటుంది, అవును నిజమే, నేను ఏ ఇంట్లో కూడా స్థిరంగా ఉండలేను. నాకు నచ్చిన వారింట్లో మాత్రమే నేను ఉండగలను. అలా ఉండక నేను నచ్చకపోతే కదులుతూ తిరుగుతూ ఉంటాను, ఏ ఇంట్లో కూడా స్థిరంగా ఉండను అని చెప్పి దేవతలందరూ కూడా నా మీద ఒక అపవాదం అనేది వేశారు. అవును నిజమే, నేను ఎక్కడ కూడా నాకు నచ్చని వారింట్లో నేను ఉండలేను. అలాగే అధర్మము అసత్యము పలుకు వారింట్లో, జూదము ఆడువారింట్లో, అలాగే మద్యము సేవించి మద్యపానము సేవించి తగువులు గొడవలు జరుగుతున్న ఆ ఇంట్లో నేను అస్సలు ఉండలేను. అలాగే ప్రశాంతత లేకుండా శుచి శుద్ధం లేని ఇంట్లో కూడా నేను ఉండలేను. అందువల్లే నేను బయటకు వచ్చేస్తూ ఉంటాను. అలా వచ్చేసిన నేను ఆ ఇల్లు ఎప్పుడూ కూడా సర్వనాశనం అయిపోతుంది. ఎదుగుదల అనేది ఉండదు. ఎప్పుడూ కూడా దరిద్రాన్ని అనుభవిస్తూ కింది స్థాయిలోనే ఉంటారు. ఎదుగుదల అనేది లేకుండా ఉంటారు. ఎప్పుడూ కూడా నేను ఎవరి ఒంట్లో కూడా స్థిరంగా ఉండను. అలాగే ఎవరైతే కూడా అధర్మము పాటిస్తూ ఉంటారో, అన్యాయంగా న్యాయం అనేది లేకుండా ప్రవర్తిస్తూ ఉంటారో, అబద్ధం పలుకుతూ ఉంటారో, అలాంటి వారింట్లో, అలాంటి వారి వంటిలో కూడా నేను ఎప్పుడూ ఉండలేను. అలాగే శుభ్రత కంటే కూడా అధర్మముగా ఉండకుండా ధర్మముగా ఉండి శుభ్రంగా ఉన్న వారింట్లో నేను ఉండగలుగుతాను.
అలాంటివన్నీ ఉన్న చోట నేను అస్సలు ఉండలేను గోమాత. అందుకే నేను ఎవరి ఇంట్లో కానీ ఎవరి శరీరంలో కానీ స్థిరంగా ఉండలేక బయటకు వచ్చేస్తూ ఉంటాను. నన్ను వాళ్ళ ఇంట్లో నిలుపుకోవటం చాలా సులువు. అలాగే వాళ్ళ ఇంట్లో నన్ను నిలుపుకోవటం అనేది కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. నన్ను నిలుపుకోవాలి అనుకున్న వాళ్ళు ధర్మంగా ఉండాలి, నిజాయితీగా మాట్లాడాలి, న్యాయబద్ధంగా ఉండాలి, అబద్ధం ఆడకూడదు, పరిశుభ్రంగా ఉండాలి. దైవాన్ని పూజిస్తూ అనుకూలమైన ఆలోచనలు చేస్తూ అనుకూల పరిస్థితులు ఉన్న వారి ఇంట్లో, దైవశక్తిని నమ్ముకున్న వారి ఇంట్లో మాత్రమే నేను ఉండగలను అని చెప్పి లక్ష్మీదేవి గోమాతకి చెప్పిందంట. అలా చెప్పిన తర్వాత అందుకోసమే నేను నీ ఒంట్లో ఉండదలుచుకున్నాను, నీ అనుమతి కావాలి దానికి అని చెప్పి గోమాతని లక్ష్మీదేవి అనుమతి అడిగిందంట. గోవు లక్ష్మీదేవితో ఇలా అన్నది, తల్లి, నన్ను ఈ భూమి మీద నిలవనీరు. నేను ఎప్పుడైతే పాలు ఇవ్వకుండా వారికి పనికి రాకుండా అయిపోతానో అప్పుడు నన్ను కొడతారు, తిడతారు, దూషిస్తారు. ఈ హింస అనేది నువ్వు తట్టుకోలేవు తల్లి. నువ్వు ఉన్నన్ని రోజులు నాకు బాగానే ఉంటుంది. నువ్వు వెళ్ళిపోయాక నన్ను చిత్రహింసలు పెడతారమ్మా. నన్ను ఈ జనం భూమి మీద ఉండనీయకుండా, అడవిలోనూ ఉండనీయకుండా, ఈ భూమి మీద నాకు స్థానం అనేది లేకుండా చేస్తారు. అందువల్ల నువ్వు నా ఒంట్లో వద్దు తల్లి అని గోమాత లక్ష్మీదేవితో విన్నవించుకుంటుంది. నేనే స్వయంగా వస్తాను అంటే నువ్వు వద్దంటావా అని చెప్పి లక్ష్మీదేవి కోపంతో గోమాత మీద ఆగ్రహిస్తుంది. ఆగ్రహించకమ్మా, నేను నీ మంచి కోసమే చెప్తున్నాను. నువ్వు ఉన్నంతకాలం నాకు బాగానే ఉంటుంది. నువ్వు వెళ్ళిపోయాక నా గతి అధోస్థితికి అయిపోతుంది తల్లి అని నెమ్మదిగా గోమాత లక్ష్మీదేవితో విన్నవించుకున్నది. దానికి లక్ష్మీదేవి, నాకు నేను నీ ఒంట్లో ఉండాలని ఆశగా ఉంది, దానికి ఏదైనా మార్గం ఉంటే చెప్పు అని చెప్పి లక్ష్మీదేవి గోమాతతో చెప్తుంది. అప్పుడు గోమాత, సరే తల్లి, నువ్వు నా తోక భాగంలో ఉండు, అలాగే నా గోమ్యంలో నా గోపంచితంలో నువ్వు ఉండగలవా అని చెప్పి నెమ్మదిగా విన్నవించుకుంటుంది గోమాత లక్ష్మీదేవితో. సరేనని చెప్పి గోమాతతో లక్ష్మీదేవి నెమ్మదస్తురాలయ్యి అలాగే గోమాత తోక భాగంలోనూ గోమ్యంలోనూ గోపంచితంలోనూ స్థిరపడిపోతుంది. అలాగా మనం ఇప్పుడు మామూలుగా పాత రోజుల్లో అయితే మన ఇల్లంతా కూడా మట్టితో ఉండేది. అలాంటప్పుడు ఏంటంటే గోపంచితము తెచ్చి గోమ్యము తెచ్చి అలికి మనం ఇల్లంతా అలుక్కునే వాళ్ళమే. కానీ ఇప్పుడు మనకున్న పరిస్థితులు అంతా గచ్చు ఈ విధంగా టైల్స్ ఇల్లంతా వేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఆ పరిస్థితి అనేది లేకుండా పోయింది. కనుక ఇప్పుడైనా సరే మనం కొంచెం గోమ్యం కానీ గోపంచితం కానీ తెచ్చి పల్చగా చేసి దాని ఇల్లంతా మనం స్ప్రెడ్ చేసుకున్నట్లయితే మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇల్లంతా కూడా ఏ పురుగు పుట్ర లేకుండా చాలా నీట్గా ఉంటుంది.
ఇప్పుడు మనం ఏ కార్యం చేయాలన్నా కూడా ముందుగా మనకు కావాల్సింది హోమగుండం వేయాలన్నా కూడా గోపంచితము, గోమ్యము కావాలి. గోమ్యముతో అలికి ఆ హోమగుండాన్ని రెడీ చేసుకోవాలి. అలాగే గోపంచితము, మనకు పూజారులు ముందుగా చెప్పేది కూడా గోమ్యము గోపంచము తెచ్చుకోండి అని మాత్రమే చెప్తారు. కాబట్టి అంత విలువ గల, అంత శక్తి గల, అంత లక్ష్మీ కటాక్షం గల గోమ్యాన్ని గోపంచగాన్ని ఎవరు కూడా ఈ వారానికి ఒక్కసారి లేకపోతే నెలకు ఒకసారైనా సరే ఇల్లంతా కూడా మీరు అలా పలచగా స్ప్రే చేసుకున్నా కూడా చాలా మంచిది. ఎందువల్ల అంటే లక్ష్మీదేవి గోమాత తోక భాగంలో చేరి ఆ రెండు పదార్థాలలో చేరటం వల్ల మనం ఇంట్లో ఆ గోమ్యాన్ని కానీ గోపంచదాన్ని కానీ తెచ్చిపెట్టుకొని మనం ఇలా ఉపయోగించటం వల్ల లక్ష్మీ కటాక్షం కలిగి మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మెండుగా ఉంటుంది. కాబట్టి గోమాతని మనం ఎప్పుడూ కూడా గౌరవించాలి, అలాగే పూజించాలి. వారానికి ఒకసారి మనకు వీలుక పడకపోయినా కానీ నెలలో ఒక్కసారైనా గోమాతని పూజించాలి. నోరు లేని ఆవుని మనం లక్ష్మీదేవి స్వరూపంగా భావించి పూజించినట్లయితే మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. గోమాతకు పూజ చేసినట్లయితే మనం సాక్షాత్తు లక్ష్మీదేవికి పూజ చేసినట్లే. మనం గోమాత యొక్క తోక భాగాన్ని మనం తాకి దండం పెట్టుకున్నాము అంటే లక్ష్మీదేవి యొక్క పాదాలను తాకి మనం నమస్కరించుకున్నట్లు అన్నమాట. చాలామంది ఆ గోమాతని, ఆవుల్ని చాలా బాగా కొడుతూ, తోక భాగంలో కొడుతూ బాగా హింస పెడుతూ ఉంటారు. అలా ఎవ్వరూ కూడా చెయ్యొద్దు. గోమాతను తెలుసో తెలియకో నోరులేని జీవులు మన ఇళ్ళ దగ్గరకు వస్తాయి. మనకు తోచింది మన మంచినీళ్ళున్నా సరే గోమాతకు మనం ప్రసాదం అనుకొని లక్ష్మీదేవికి ప్రసాదం పెడుతున్నాం అనుకున్నట్లుగా మంచినీళ్ళైనా సరే పెట్టి, లేదంటే ఒక అరటిపండు, బెల్లం ముక్క ఏదైనా సరే పెట్టి నెమ్మదిగా దాన్ని ముందుకు కదిలించాలి. అలా లక్ష్మీదేవిని మనం పూజించుకున్నట్లయితే సాక్షాత్తు మనం సిరి సంపదలను మన ఇంటికి తీసుకొచ్చుకున్నట్లే. ఎవ్వరూ కూడా ఇక నుంచి ఈ కథ ద్వారా మనకు తెలిసింది ఏంటి అంటే, ఇంతవరకు ఆవును మనం పూజించాలి అని తెలుసు, కానీ లక్ష్మీదేవి స్వయంగా మనకు గోమాతలో ఆ కొలువై ఉంది అనే సంగతి చాలామందికి తెలియదండి. ఈ కథ ద్వారా తెలుసుకున్న వాళ్ళు ఇంకెవ్వరూ కూడా గోమాతను అవమానించవద్దు, కొట్టవద్దు. ఈ కథ విన్న వారికి లక్ష్మీ కటాక్షం కలగాలని, అలాగే బాబాగారు కూడా ఈ లక్ష్మీదేవి గురించి మనకు పూర్తిగా ఒక కథ రూపంలో మంచి విషయాన్ని తెలియజేశారనే విషయాన్ని తెలుసుకుంటూ ఇంతటితో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లక్ష్మీదేవి కటాక్షం మీ అందరిపై పరిపూర్ణంగా ఉండాలి, సిరి సంపదలతో మీ ఇల్లు ఎప్పుడూ కూడా ఆనందాలతో విరజిల్లాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.